మహారాజుకి ఆయనకున్న ఏడు రోజుల్లో నాలుగు రోజులు అయిపోయింది, ఐదో రోజు దగ్గర పడిపోయింది. ఏ ఉండేది రెండు రోజులే. మరి పరీక్షిత్ మహారాజుకి ఇంకా ఏదో ఆ కృష్ణుడి గురించి మా యాదవ కులం, మా కులాన్ని రక్షించిన, మా వంశాన్ని రక్షించిన, మా రాజ్యాన్ని రక్షించిన, మా తాతలను రక్షించిన కృష్ణ పరమాత్మ గురించి ఏమీ చెప్పలేదే, చెప్పమని అడిగాడు. ఎవరిని? సూత మహాముని అడిగాడు. సూత మహాముని శౌనకాది మునుల నుంచి విన్నాడు. ఆ శౌనకాది మునులకు ముందు చెప్పిన వారు శుకదేవుడు గనక ఆ శుకదేవుడు ఓహో ఈతనికి ఇంకా కొద్ది సమయమే ఈ ప్రపంచంలో ఉండటానికి వీలుంది గనక దీనిని చక్కగా సుభగ శయ్యాగతంగా అంటే హాయిగా ఆయన కథలన్నీ లీలలన్నీ పాడుతూ ఆటలన్నీ చెప్పుకుంటూ వినోదాత్మకంగా కానీ విశిష్టాత్మకంగా ఈ దశమస్కంధాన్ని చెప్పాలి అని ఆయన నిర్ణయించుకున్నాడు. ఎవరు? శుకదేవుడు. కనుక ఎక్కడ ప్రారంభించాలి? పరీక్షిత్ మహారాజు అడిగాడు, కృష్ణుడి గురించే చెప్పమని అడిగాడు. ఈ కృష్ణుడు ఈ తొమ్మిదింట్లలో లేడు. తొమ్మిదింట్లో ఉన్నది ఎవరంటే మహావిష్ణువు ఉన్నాడు తప్ప కృష్ణుడే లేడు. ఇప్పుడు కృష్ణుడు ఇవాళ వస్తున్నాడు. ఇవాళ సూర్య నమస్కారాలు అవన్నీ ఇందాక వారు చెప్పారు కదా, అన్నింటికంటే మించి ఇవాళ ఎంత గొప్ప రోజంటే ఈరోజు దాని పేరు మహాసప్తమి. త్రూఅవుట్ సప్తమి ఉంది ఈవేళ. నా దగ్గర క్యాలెండర్ లేదు కానీ ఈవేళ మహాసప్తమి అంతవరకు మనసుకు తెలుస్తున్నది. ఈ మహాసప్తమి ఏమిటంటే ఏడు స్కంధాలు దాటిన తర్వాత, అలాగే సప్తజ్ఞాన భూమికలని మనకు ఉంటాయి. సప్తజ్ఞాన భూమిక జ్ఞానము ఏడు భూమికలుగా ఉంటాయి, ఏడు మెట్లుగా ఉంటాయి. ఆ ఏడు మెట్లు ఎక్కితే తప్ప అసలు జ్ఞానం మనకు అర్థం కాదు, అనుభవంలోకి రాదు. కాబట్టి ఈవేళ మనం చెప్పుకోబోతున్నటువంటి శ్రీకృష్ణ గాథ ఏదైతే ఉన్నదో అది మహాసప్తమి నాడు ప్రారంభమవుతున్నది. ఆయన ఎట్లాగైతే అష్టమి నాడు అక్కడ పుట్టాడో ఈరోజు రాత్రికి ఆయన పుట్టబోతున్నాడు. చూసారా, ఆ రెండు ఎట్లా సమన్వయం అయిపోయినాయి. మనం అనుకున్నామా? తిథులు లెక్క పెట్టుకొని ఇక్కడికి రాలా, డేట్స్ మాత్రమే మనకు గుర్తున్నాయి. ఈ సప్తమి అవగానే అష్టమి కృష్ణుడు బయటకు వస్తాడు. ఆ కృష్ణ పరమాత్మ యొక్క దివ్య లీలా వైభవాన్ని ఈవేళ హాయిగా మనం మాట్లాడుకుందాం. రాముడు ఎలా వచ్చాడో చెప్పుకున్నాం, కృష్ణుడు ఎందుకు వచ్చాడో తెలియాలి, ఆయన అవసరం ఏముంది అని. శ్రీకృష్ణ పరమాత్మ అవతారమూర్తి రావటానికి గల కారణం ఏమిటంటే కేవలం ఒక కంసవధ కాదు, అదితి కశ్యపుడు అనేటువంటి ఆ జంట పరమ పవిత్రమైనటువంటి జంట. వాళ్ళు వాళ్లే తర్వాత దశరథుడు కౌసల్యగా వచ్చారు. కనుక ఒక పరమాత్మ, ఒక చిచ్చక్తి మానవ దేహం తీసుకొని రావాలి అంటే అంత పవిత్రమైన గర్భాలయం ఉండాలి. అందున ఈ అదితి కశ్యపుల తపస్సంతా ఒకటే, పరమాత్మ మా కడుపున పుట్టాలి అని, ఇంకేం లేదు. ఆవిడ ముఖ్యంగా అదితి.
సరే, దితి రాక్షసుల తల్లి మనందరికీ తెలుసు. కానీ అదితి సౌమ్యురాలు, సత్వగుణ ప్రధాన సంపన్నమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి స్త్రీమూర్తి. సరే, అట్లాగే పుడుతూ వచ్చారు. ఇప్పుడు కూడా పరమాత్మ ఈ జగత్తులోకి రావలసిన అవసరం ఆనాడు ఏర్పడింది. ఇవాల్టికి భగవద్గీత చెప్పబడి ఐదు వేల ఐదు వందల డెబ్భై తొమ్మిది సంవత్సరాలు పూర్తయిపోయినాయి. అంటే ఐదు వేల ఐదు వందల ఎనభై సంవత్సరాల క్రితం భగవద్గీతని కృష్ణుడు చెప్పాడు కదా. దానికి నిన్న అనుకున్నాం నూట ఇరవై ఆరు సంవత్సరాల ఎనిమిది నెలలు ఆయన జీవించాడు. దీన్ని దానికి కలిపితే ఆ ఐదు వేల ఎనిమిది వందల సుమారుగా ఐదు వేల తొమ్మిది వందల సంవత్సరాల క్రితం అష్టమి తిథి నాడు రోహిణీ నక్షత్రంలో ఆయన జన్మ ఎత్తాలి. ఎందుకు ఎత్తాలి? ఇది ప్రశ్న. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ధర్మం గాడి తప్పుతున్నది, అధర్మం ప్రజ్వరిల్లిపోతున్నది, మర్యాదస్తుడికి మానప్రాణాలకి భంగమయ్యే పరిస్థితి వచ్చింది. స్వకీయమైనటువంటి తనదైనటువంటి సంపద పరుల పాలైపోతుందేమో అనే భయం ఒకటి ఏర్పడింది. యజ్ఞయాగాదులు వెనక్కి వెళ్ళిపోయినాయి. ఇదిగో ఇటువంటి యజ్ఞాలు వ్రతాలు అన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోయినాయి. ఇవి మాకెందుకంటున్నారు? అప్పుడు ఆ కాలంలోనే మాకు కావలసిందంతా ఆస్తి, భూమి కావాలి. ఆ ఆస్తి కోసమేగా, ఐదోళ్ల కోసమేగా మహాయుద్ధం జరిగింది. పోనీ ఎవరన్నా పక్కవాడి మీద యుద్ధం చేశారంటే జ్ఞాతులు దాయాదులతోనే యుద్ధం. అది మొత్తం కలిపితే మహాభారతం. అంటే కలియుగంలో ఇంకా ఇంట్లో కూడా ఉండదు ఆ యుద్ధం, దాయాదులతో కూడా ఉండదు. అన్నగారు తమ్ముడిని, తమ్ముడు అన్నగారిని చంపుతుంటాడు. మనం పేపర్లో చూస్తుంటాం కదా. కన్న బిడ్డే తల్లిని సంహరిస్తాడు. దేనికోసం అంటే కేవలం డబ్బు కోసం, కేవలం ఆస్తి కోసం. ఆ ముసలమ్మ దగ్గర ఎకరం పొలం ఉంటుంది. ఆమెకి దురదృష్టవశాత్తు ఇద్దరు కొడుకులు పుడతారు. ఆ ఇద్దరు కొడుకులు ఆమెను చంపైనా ఎకరం తీసుకుంటారు. ఇది మరి కలియుగ ప్రభావం అని తప్పించుకోలేం కదా. కలియుగంలో ఇలా జరుగుతుంది అన్నప్పుడు ఆ కొడుకులు సక్రమంగా ఉండాలి కదా. పోని ఆ ఇద్దరు చెరిసగం పంచుకుంటారా అంటే పంపకాల దగ్గర తేడా వచ్చి అన్నగారు తమ్ముడినో తమ్ముడు అన్నగారునో చంపుతాడు. చివరికి మిగిలేదే ఉండదు, ఏమీ మిగలదు, కథ సున్నా. ఇటువంటి దుర్భరమైన పరిస్థితి ఏర్పడినప్పుడు అందున ప్రధానంగా వసుదేవుడు దేవకి ఇద్దరు కూడా కారాగారంలో బంధింపబడి ఉన్నారు. ఎందుకని అంటే కంసుడు మంచివాడే, మంచి అన్న నిజానికి. చెల్లెలి వివాహం చేయించి రథంలో తీసుకుని వెళుతున్నప్పుడు ఎక్కడో ఒక అశరీరవాణి నువ్వు మృత్యువును వెంబడి పెట్టుకు వెళుతున్నావని వాడికి అనిపించిందో వినిపించిందో, వెళుతూ వెళుతూనే ఒక గదిలో ఉగ్రసేన మహారాజు అంటే కంసుడి తండ్రిని బంధించాడు. రెండవ దాంట్లో వసుదేవుణ్ణి దేవకిని బంధించాడు. మీరు ఇక్కడే ఉండండి, లేకపోతే మీరు కనుక్కున్నట్లయితే నా రాజ్యానికి అడ్డము అని. అది ఆ రోజుల్లో ప్రారంభమైందనమాట. సరే, ఈ ఎనిమిది మంది దేవకీ గర్భంలో పుడతారు, వాళ్ళలో ఏ ఒక్కరి వల్లనూ నీకు మరణం తప్పదు అని ఒక అశరీరవాణి వాడికి చెప్పింది. ఆ క్షణం నుంచి చెల్లెలు పట్ల వాడికి అభిమానం పోయింది. ఆ చెల్లెలే మృత్యుదేవతగా కనిపిస్తూ ఉన్నది. అట్లా మన కథ ప్రకారంగా ఏడుగురిని చంపేశాడు అతను. చంపిన తర్వాత ఇక అష్టమ గర్భం రావాలి. ఈ అష్టమ గర్భంలో ఎవరు రావాలి? అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ నిర్ణయించుకున్నారు. ఏ అదితి కశ్యపులు ఒకనాడు తల్లిదండ్రులైనారో వాళ్ల గర్భంలోనే వాళ్ల ద్వారానే నేను ఈ ప్రపంచంలోకి రావాలి అని అనుకున్నాడు. అనుకొని శ్రీకృష్ణ పరమాత్మ ఇందాక చెప్పిన ఇవాళ రాత్రికి అనుకోండి, అర్ధరాత్రికి అష్టమి వేళ ఆయన ప్రభవించాడు. ఆమె ప్రసవించింది. కానీ ఎలా ప్రసవించిందంటే సర్వాభరణాలతో వచ్చాడు ఆ బిడ్డ. అది అత్యంత అసహజమైనటువంటి స్వరూపం. పుట్టిన బిడ్డ బిడ్డకి మనం నగలు చేసి వేయాలి, కానీ ఆయన నగలతో వచ్చాడు. కాళ్ళకి అన్ని కడియాలు తగిలించుకొని, చేతికి తగిలించుకొని, ఒంటి నిండా ఆభరణాలు పెట్టుకొని, సన్నటి పొట్టతో నీలవర్ణంతో ఆయన పుట్టాడు. దేవకి ఆ తేజస్సుకి మురిసిపోయింది. అంతకుముందు పుట్టిన ఏడుగురు బిడ్డలకి తేజస్సు లేదు. సాధారణంగా పుట్టారు, వాడి చేతిలో పోయినారు. కానీ ఇతను ముద్దు కొలిపేట్టుగా ఆనందంగా ఉన్నాడు, హాయిగా నవ్వుకుంటున్నాడు, స్వేచ్ఛగా ఉన్నాడు. అప్పుడు ఈతడిని కూడా సంహరిస్తాడు కంసుడు. మామూలుగా ఉంటేనే చంపేశాడు, ఇట్లా అసాధారణంగా కనిపిస్తే ఇంకా నిలవనివ్వడని మొట్టమొదట దేవకి ఒక ప్రార్థన చేసింది. నాయనా, నా కడుపున మామూలు బిడ్డగా ఉన్నట్టుగానే ఉండు, నాకు ఈ దర్శనం అయిపోయింది చాలు నాకు. నువ్వు ఇట్లా ఈ ఆభరణాలతో గనక ఉంటే నీ మామ కంసుడు నిన్ను బతకనివ్వడు, కనుక వీటిని ఉపసంహరించుకో అన్నది. ఉపసంహరించుకున్నాడు. అప్పుడు వసుదేవుడు దేవకి ఇద్దరూ కలిసి, ఇంత దివ్య తేజస్సుతో వెలిగిపోతున్న నువ్వు మా ఇంట మా కడుపు పంటగా పుట్టాలి అని ఎందుకు అనుకున్నావు? అసలు నువ్వెవరు? భగవంతుణ్ణి మనం అడగాలి, నువ్వెవరిని అడగాలి, ధైర్యంగా అడగాలి. చెప్తారా చెప్పరా వారి ఇష్టం, కానీ మనం కూడా అడగాలి మీరెవరు అని.
సరే, అప్పుడు శ్రీకృష్ణుడు, ఇంకా కృష్ణుడు కాలే, పసిబాలుడు, ఏమన్నాడంటే, ఇప్పుడు ఈ దేహం మీకు బాగుందా అని అడిగాడు తల్లిని. ఇట్లా హాయిగా ఉన్నావు నాయన, మాకు అసలు భయం లేదు, ఆభరణాలుంటే మా సంగతి వదిలిపెట్టు, మీ నీకు మేనమా ఉన్నాడు అని వాడి వాడి దుర్మార్గం అంతా కాస్త ఆవిడ చెప్పుకుంది అన్నగారే. ఇంతకీ నువ్వెవరు అన్నప్పుడు, ఒక జన్మలో అదితి కశ్యపులుగా ఉన్న మీకు వసుదేవ నీ పేరు సుతాపుడు, మంచి తపస్సు చేసినవాడు ఆ పేరు. దేవకి నీ పేరు పృష్ణి, పృష్ణి. కాబట్టి ఆ రోజుల్లో నన్ను ఏమని పిలిచేవారంటే, మీ కడుపునప్పుడు పుట్టా ఒక జన్మలో, నాకేం పేరు పెట్టలేదు ఎవరు, పృష్ణి గర్భుడు పృష్ణి గర్భుడు అని నన్ను పిలిచారు. అట్లా ఆ అవతారం పరిసమాప్తం అయిపోయింది. అది ఎట్లా అయింది ఏమైంది మీకు అక్కర్లా. కానీ అప్పుడు మీరు ఒక పృష్ణి గర్భుడికి జన్మ ఇచ్చారు. ఇక రెండవది, అదితి కశ్యపులే మళ్ళీ అదితి ఏమడిగిందంటే, కొడుకు కావటం కాదు, కావలసి రావటం కాదు, అసలు నువ్వే నా కొడుకుగా రావాలి అని అడిగింది. వచ్చినప్పుడు నేను వటువుగా పుట్టాను, వామనుడై పుట్టాను. అప్పుడు భూమిని రక్షించాను నేను. దానవ దానవేశ్వరుడైనటువంటి బలిని దగ్గర నుంచి దానం తీసుకొని ఆ భూమిని, ఆకాశాన్ని భూమిని కాపాడుకోగలిగాను. అప్పటి నుంచి నన్ను ఆ కాలంలో ఏమని పిలిచారంటే మాధవ అని పిలిచారు. ఆ పృష్ణి గర్భుడు అని నోరు తిరక్క వాళ్ళు నారాయణుడు నారాయణుడు నారాయణ, తేలిగ్గా ఉంది కదా, ఎక్కడ అక్షరం కింద అక్షరం లేదు కాబట్టి వాళ్ళు అలా నారాయణ అని పిలిచారు. ఇదిగో ఈ అదితి కశ్యపులకు వామనుడుగా పుట్టినప్పుడు నన్ను మాధవ అని పిలిచారు. మాధవ అని ఎందుకు పిలిచారు? భూమిని రక్షించాను, భూమిని భరించాను. మా అంటే తల్లి, ధవ భూమిని ధరించినటువంటి వాడు, భూమికి భర్తగా ఉన్నాను, భర్త అంటే యజమానిగా ఉన్నాను. అప్పటి వరకు నన్ను మాధవ అని పిలిచారు. ఇదిగో మళ్ళీ మీరే ఆ అదితి కశ్యపులు ఈవేళ వసుదేవుడు దేవకిగా ఉన్నారు, మీకు నేను కుమారుడిగా వచ్చాను. ఈ కుమారుడిగా వచ్చినటువంటి నాకు నన్ను ఏమని పిలుస్తారో నాకు తెలియదు అని వదిలేశాడు ఆయన. ఆయన పేరు ఆయన పెట్టుకోలే, అంతకుముందు కూడా ఆయనకెవరు పేరు పెట్టలే, ఇలా పిలువబడేవాడిని మాత్రం చెప్పుకున్నాడు. వసుదేవుడిది విని, ఒక వామనుడు, ఒక పృష్ణిగర్భుడు వంటి వాడు మళ్ళీ మా అదృష్టవశాత్తు మా కడుపున పుడితే ఇతన్ని తెల్లవారేలోగా ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోవాలి, రక్షించుకోవాలి, అది మన బాధ్యత అనుకున్నాడు. సరే, ఆ కథంతా మీకు తెలుసు. తట్టలో పెట్టుకొని యమునా నది అయితే పుట్టిన తర్వాత ఉన్నటువంటి వాతావరణాన్ని గురించి నిన్న మనం మాట్లాడుకున్నాం కదా. చీకటి, చిమ్మ చీకటి, యమునా నది పొంగిపోయింది, ఇవన్నీ చెప్పుకున్నాం. కానీ కృష్ణుడు పుట్టినప్పుడు మంగళధ్వనులు వినిపించినాయి. ప్రకృతి అంతా కూడా నానానాద సందోహంగా వినిపించింది. ప్రకృతి పులకరించింది. యమునా నది ఉప్పొంగింది. అది ప్రళయంగా రాలే, ఉప్పొంగుతూ ఉన్నది. ప్రకృతి అంతా కూడా పరమాత్మ యొక్క ఆ రాకని స్వాగతం పలికినాయి. కృష్ణుడి విషయంలో కూడా అవే జరిగినాయి. మునులు తర్పణ ఇవ్వలేదు, కానీ మునులంతా ధ్యానులైనారు. ధ్యానం మగ్నమైనటువంటి స్థితిలో ఒక పరమాత్మ ఇక్కడెక్కడో పుట్టాడు, ఎవరో వచ్చాడు. అటువంటి ఆయనే వచ్చిన సమయంలో మన శక్తిని, మన శాస్త్రాన్ని, మన తపస్సుని అన్నింటినీ కూడా పరమేశ్వరుడికి సమర్పణ చేసే భావనలో ఉండాలి అని వాళ్ళు అనుకున్నారు. వాళ్ళు ఆ పనిలో ఉన్నారు. సరే, ఆ యమునా నది దారి ఇవ్వటం. అదే సమయంలో వ్రజభూమిలో యశోదాదేవి కూడా ఒక బిడ్డని కన్నది. ఆమె ఆడబిడ్డని కన్నది. ఈ వసుదేవుడు అక్కడికి వెళ్ళి తనకు పుట్టినటువంటి ఈ బిడ్డని ఆమె పక్కలో పడుకోబెట్టి అక్కడ పుట్టినటువంటి ఆ మళ్ళీ చెరసాలలోకి వచ్చి ఉండిపోయినాడు. మరి ఇది అన్యాయం కదా. తన బిడ్డను రక్షించుకోవటానికి ఇంకొకళ్ళ ఆడబిడ్డని బలి చేయటం, కంసుడు ఎలాగూ చంపుతాడు వీళ్ళకి. కానీ వసుదేవుడికి దేవకికి ఒక్కటి తెలుసు, దేవరహస్యాలు చాలా గట్టిగా తెలిసిన వాళ్ళు. వాళ్ళు మామూలు దంపతులు కారు కదా. ఆ పుట్టినటువంటిది ఎవరు అంటే యోగమాయ. ఆ యోగమాయని దేవకి దగ్గరికి చేర్చాలి. ఇక్కడ పుట్టినటువంటి అసలు యోగము లోకమాయగా జగత్తులోకి వెళ్ళాలి. ఇది రహస్యం. అంతే తప్ప ఆడపిల్ల ఎవరో ఒకళ్ళు చంపేస్తాళ్లే, మా పిల్లవాడు బతుకుతాడని తీసుకువెళ్ళలే. సరే, రాత్రికి వచ్చారు, ఆడపిల్ల పుట్టింది. కంసుడు రానే వచ్చాడు. ఇట్లా మగపిల్లవాడు పుట్టాడనే వార్త వాళ్ళకి తెలియలే. తెలియకుండానే ఆయన వెళ్ళిపోయినాడు అక్కడికి. ఆడపిల్ల పుట్టింది అనగానే ఈ ఆడపిల్ల నన్నేం చేస్తుంది అనుకున్నాడు. అనుకొని ఎడం చేత్తో ఆ బిడ్డని గాలిలోకి ఎగరేశాడు. ఎగరవేసి కత్తి ఇలా నిలబెట్టాడు. భాగవత వర్ణన ఇదంతా. అంటే ఆ బిడ్డ వచ్చి ఆ కత్తి మీద పడి ముక్కలై మరణించాలి, వాడి కోరిక అది. ఎప్పుడైతే గాలిలోకి వదిలాడో ఆ పిల్ల గాలిలో నిలబడిపోయింది. ఆమె యోగమాయ. ఆ యోగమాయ చెప్పింది, చూడు, నీ మరణ రూపంలో ఇప్పటికే నీకు మరణశాసనము మరణము విధించబోయేటువంటి ఒక మహాత్ముడు జన్మ ఎత్తాడు. నేను యోగమాయను, నన్ను నువ్వేమీ చెయ్యలేవు. ఈ క్షణం నుంచి నీకు మరణ యాతన ప్రారంభమవుతుంది. నువ్వు వాణ్ణి కనిపెట్టలేవు.
కానీ వాడి నుంచి నువ్వు తప్పించుకోను లేవు, కాబట్టి నీ చరిత్ర ముగిసింది అని యోగమాయ చెప్పింది. అంటే ఒక మాయ యోగమాయగా, అదే మాయ లోకమాయగా, యోగమాయమో ఇక్కడ అంతర్ధానమైపోయింది, లోకమాయ మాత్రం కృష్ణుడుగా వచ్చింది. ఇంకా కృష్ణుడి పేరు పెట్టలే. సరే, ఆ నందుడు నందకుమారుడు నందకుమారుడు అని పెంచుకుంటున్నారు వాళ్ళు, చాలా ఆనందంగా పెంచుకుంటున్నారు. ఎందుకని? యశోదానందులకు అసలు బిడ్డలు లేరు, ఆమె గర్భం దాల్చే అవకాశం కూడా కోల్పోయింది, లేదు, అవకాశం లేదు. కానీ అటువంటి సమయంలో చూడండి, ఆ యోగమాయ వెళ్ళి ఆమె గర్భంలో నుంచి ఒక ఆడపిల్ల రూపంలో వచ్చింది. సరే, ఇప్పుడు అక్కడ లేదు. పిల్లలు నెమ్మదిగా ఈయన కంటే ముందు బలరాముడు ముందు, నిజానికి కృష్ణుడి కంటే ముందు బలరాముడు వచ్చాడు. ఆ బలరాముడు ఎలా వచ్చాడంటే మామూలుగా వచ్చాడు, సంకర్షణ రూపంలో వచ్చాడు, హలాన్ని ధరించి వచ్చాడు, నాగలి తీసుకొని వచ్చాడు. అతి బలీయమైనటువంటి వాడు కృష్ణుడు. నాజూకు అవతారం, చాలా డెలికేట్ లలితమైన అవతారం. అందుకనే దశమస్కంధము కృష్ణమూలము, అది లలిత స్కంధం అని కూడా అంటాడు దాన్ని భాగవతం మొత్తం కూడా. లలిత స్కంధం అంటే లేత కొమ్మ అని అర్థం. ఆ లేతగా ఉంటుంది, ఎప్పుడూ రసమూరుతూ చైతన్యంతో ఉంటుంది అని అర్థం. సరే, ఈ రాముడై వచ్చాడు. రాముడంటే చాలా అందంగా ఉన్నాడు బలరాముడు కూడా. కాబట్టి ఈ బలరాముడు అనేటువంటి పేరు ఎవరు పెట్టారు? వాళ్ళలో వాళ్లే పెట్టుకున్నారంటే కొద్ది క్షణాల తేడాలో ఇక్కడ కృష్ణుడు పుడితే అక్కడ బలరాముడు పుట్టాడు. ఆ బ ఇంతలోకే గర్గి అనేటువంటి ఒక వాళ్ళ ఇంటి పురోహితుడు ఆయన వచ్చారు, పిల్లల్ని చూడటానికని వచ్చారు. పిల్లలు పుట్టారు అని చూసినప్పుడు నందుడు, అయ్యా వీళ్ళిద్దరికీ మీరు నామకరణం చేయండి అని అంటే, మళ్ళీ కృష్ణుడు చెరసాలలో ఏం చెప్పాడో గర్గి మహాముని కూడా అదే చెప్పాడు. సంకర్షణ రూపంలో ఈయన తెల్లగా ఉన్నాడు, మంచి మంచి రంగులో ఉన్నాడు. వామన రూపంలో వచ్చినప్పుడు చామంతి పసుపు రంగులో బంగారు వర్ణంలో వచ్చాడు. కానీ ఇప్పుడు ఈతడు నీలవర్ణంతో వచ్చాడు. కాబట్టి సంకర్షణుడు కాదు, పృష్ణిగర్భుడు కాదు, మరొక మాధవుడు కాదు, కృష్ణ అని పేరు పెడదామన్నారు. కృష్ణ అంటే నలుపు అని అర్థం. మీరు కృష్ణా నది నల్లగా ఉంటుంది కదా, యమునా నది అలాగే ఉంటుంది, కృష్ణా నది ప్రత్యేకంగా నల్లగా ఉంటుంది. అందుకని ఈ కృష్ణ పక్షమి కూడా మనకి ఏర్పడింది. శుక్లపక్షమి, కృష్ణ పక్షమి, చీకటి.
ఆ నీలి రంగులో ఉంటుంది కనుక ఆయనకి కృష్ణ అని పేరు పెట్టాడు, వీళ్ళకి బలరామ అని పేరు పెట్టాడు. వాళ్ళు ప్రవర్ధమానం అవుతున్నారు. ఇక కంసుడి పని ఏమిటి, ఏమవుతుందో, ఎక్కడ రాజ్యంలో ఎక్కడ పిల్లవాడు కానీ పిల్ల కానీ పుట్టినా వాళ్ళని అక్కడికక్కడే చంపేసేయమని ఆర్డర్ ఇచ్చాడు. అలా భ్రూణ హత్యలు బాగా జరుగుతున్నటువంటి వేళ, వీళ్ళు ప్రవర్ధమానమవుతున్నటువంటి వేళ, ఈ కృష్ణుడు బలరాముడు నందన కులంలో యదువంశంలో వాళ్ళు ఆనందానికి హేతువులైనారు. వాళ్ళంతా ఒక లీల, అద్భుతమైన లీల చేయటం వాళ్ళకి అలవాటైపోయింది. ఆ సమయంలోనే ఇంకా లీలలు చేసి ప్రవర్ధమానం కాకముందే పసిపిల్లవాడిగా ఉన్నప్పుడే మనం పూతన చరిత్ర చెప్పుకున్నాం, మళ్ళీ చెప్పుకోనక్కర్లా, వినని వాళ్ళ కోసం ఒక నిమిషం చెప్తాం. ఆ పూతన ఎవరు అంటే బలిచక్రవర్తి కూతురు రత్నావళి అని. ఎట్లాగైనా ఒక స్త్రీగా పుట్టి అటువంటి ఆ జన్మ ఎత్తిన వాడికి పాలిచ్చి, విషంతో కూడిన పాలిచ్చి నేను వాడిని చంపుతానని నిర్ణయం తీసుకుంది. అందుకే ఓ జన్మ ఎత్తింది ఎత్తింది వచ్చింది. కోలాహలంగా ఇల్లంతా కూడా పిల్లలతో ఆటపాటలు సాగుతున్నాయి, బంధుమిత్రులంతా వచ్చారు. ఆ సమయంలో ఈ పిల్లవాడికి నేను పాలిస్తాను, నాకు అవకాశం ఇవ్వమని అడిగింది. ఎవరు పట్టించుకోలే, కానీ బహు సుందర రూపంలో వచ్చింది. మామూలుగా ఉండే రూపాన్ని కాక ఒక ప్రత్యేక రూపాన్ని తీసుకొని వస్తే పోనీలే కాసేపు ఆడుకుంటాడు ఆమెతో కూడా అని పిల్లవాడిని అప్పచెప్పారు. సరే, అప్పచెప్తే పాలు తాగటం మొదలుపెట్టాడు. ఒక్క గుక్కలో, ఒకే గుక్కలో పూతన శరీరంలో ఉన్నటువంటి విషాన్ని మొత్తం ఆయన తాగాడు. ముందు ఆమె శరీరాన్ని శుభ్రపరిచాడు. సాధ్యమేనా? ఓ పసిపిల్లవాడు ఒక గుక్కలో ఒక ఒక స్త్రీలో ఉన్నటువంటి ఆ స్తన్యాన్ని మొత్తం తాగలడా అంటే పరమాత్మ గనక ఏదైనా చేయగలడు. చేశాడు. ఎప్పుడైతే అది పోయిందో ఆమెకి కక్ష కార్పణ్యము నెమ్మదిగా తగ్గటం మొదలుపెట్టింది. మంచి ఆలోచన కలుగేలోగా కృష్ణుడి పని అది కాదు, పూతన సంహారం చేయాలి. మళ్ళీ అటువంటి పూతన ఇటువంటి భావాలతో ఎవరు జన్మ ఎత్తకూడదు. కాబట్టి పూతన ఇక్కడ సమసిపోవాలి. ఆయన మొదటి పని వినాశనమే, వినాశాయచ దుష్కృతాం. దుష్కర్మలు ఎక్కడుంటే దానిని సంహారం చేయటమే కృష్ణుడి యొక్క విధానం. ఆ విధానంలో ఆ పాలు తాగటం మొదలుపెట్టాడు. ఆమె శరీరం బరువెక్కటం మొదలుపెట్టింది. స్వేచ్ఛగా ఆడుకుంటున్నాడు ఆమె శరీరం మీద. ఆడుకుంటుంటే ఆమె లోపల ఒక స్పందన కలిగింది. ఓహో, ఆనాడు ఇటువంటి బిడ్డని కని వాడికి తల్లి కావాలి అని అనుకున్నాను కదా మొదట్లో, అందుకని ఒక తల్లి ఒంటి మీద పిల్లవాడు ఎలా ఆడుకుంటున్నాడో నాకు ఆ మాతృత్వాన్ని అనుగ్రహించిన కృష్ణ పరమాత్మకి నేను నమస్కరిస్తున్నాను అనుకుంది పూతన. ఆ తర్వాత పూతన మరణించింది. మరణించగానే ఆ దేహం సౌందర్యం పోయింది లేదు, చాలా విశాలమైనటువంటిది ఏర్పడింది. ఆ సమయంలో నందుడు లేడక్కడ. నందుడు ఎక్కడున్నాడు? వసుదేవుణ్ణి చూద్దామని వెళ్ళాడు. అంతా బాగుంది అని చెప్పడానికి, ఇట్లా మాకు పిల్లవాడు పుట్టాడు, వాడికి కృష్ణ అని పేరు పెట్టాం, అవన్నీ చెప్పడానికని వెళ్ళాడు ఆయన. వెళితే వసుదేవుడు ఒక హెచ్చరిక చేశాడు. నువ్వు వెళ్ళేసరికి నందగోకులంలో నువ్వు ఊహించని పరిణామాలు జరగబోతున్నాయి, అన్నింటికీ నువ్వు సిద్ధంగా ఉండు. కానీ ఆ పరిణామాలన్నీ కూడా దైవీపరంగా ఏర్పడతాయి, అవన్నీ అక్కడే సమసిపోతాయి, ఎక్కువగా వర్రీ పడవలసిన పని లేదు, కానీ జరుగుతాయి అని చెప్పాడు వసుదేవుడు. సరే, ఏం జరుగుతుందో భయంతో పాప నందుడు వెనక్కి వచ్చాడు. వచ్చేప్పటికి మొట్టమొదట ఆయన కనిపించింది పూతన శరీరం. ఒక గ్రామం ఉంటే గ్రామంలో సగం ఆమె దేహం ఉంది. దాన్ని ఎట్లా దహనం ఎలా చేయాలి? అప్పుడు కరచరణాది అవయవాలన్నీ కూడా కోయించాడు, రంపం పెట్టి కోయించాడు. కోస్తున్న కొద్దీ లోపల నుంచి దివ్య పరిమళాలు బయటకు వస్తూ ఉన్నాయి. ఎందుకు వచ్చినాయి? ఒక చెడ్డ భావంతో వచ్చి ఆ భావంలో తన ప్రాణాన్ని పోగొట్టుకున్న ఆ వ్యక్తిలో ఈ పరిమళాలు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే శ్రీకృష్ణ పరమాత్మ విషయాన్ని లోపలికి తీసుకున్నాడు, అమృతత్వ భావాన్ని. కాసేపు ఆవిడ పాలిచ్చింది గనక, తల్లి రుణం తీర్చుకోవాలి గనక, అసలు ఆవిడ మనస్సు మంచిదే గనక ఆ శరీరం నిండా పరిమళాలు నింపాడు కృష్ణ పరమాత్మ. అది ఆయన చేసిన మొట్టమొదటి లీల. సరే, దహనం చేస్తుంటే ఆ గ్రామం మాత్రమే గాక చుట్టూ ఉన్నటువంటి అన్ని గ్రామాలకి చందన గంధం, గంధపు కట్టెలు గనక కాలిస్తే ఎటువంటి వాసన వస్తుందో అటువంటి వాసన రావటంతో పూతన వధ అయిపోయింది.